ఈ రోజుల్లో సినిమాలకు సంబంధించి ఎలాంటి కంటెంట్ బయటకు వచ్చినా సోషల్ మీడియాలో వెంటనే ట్రెండ్ చేయడమో లేదా ట్రోల్ చేయడమో జరుగుతుంది. బాగున్న అంశాలను ఫ్యాన్స్ వైరల్ చేస్తే బాలేని వాటిని యాంటీ ఫ్యాన్స్ ట్రోలింగ్ ఫాస్ట్గా మారుస్తున్నారు. ఇదంతా నెట్టింట నిరంతరం జరిగే ప్రక్రియలా మారిపోతుంది. అయితే ఇప్పుడు మన తెలుగు సోషల్ మీడియా యువత అంతా MeesalaPilla మీద పడ్డారు. ఎక్కడ చూసినా దీనికి సంబంధించిన మీమ్స్, రీల్స్, వీడియోసే కనిపిస్తున్నాయి. MegaStar Chiranjeevi, Nayanthara హీరో హీరోయిన్లుగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న తాజా చిత్రం ManashankaraVaraprasadGaru సంక్రాంతికి విడుదల చేయాలని టార్గెట్గా పెట్టుకొని శరవేగంగా షూటింగ్ చేస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన టైటిల్ గ్లిమ్స్తో చిరు లుక్స్ అభిమానులను ఆకట్టుకుంటున్నాయి. ఇటీవల దసరా కానుకగా MeesalaPilla అనే ఫస్ట్ సింగిల్ ప్రోమోని రిలీజ్ చేశారు. నయన్ను చిరంజీవి ఆట పట్టించే సందర్భంలో చిత్రీకరించిన ఈ పాట మెగా అభిమానులను ఆకట్టుకుంటుంది. ఎప్పటిలాగే యాంటీ ఫ్యాన్స్ మాత్రం ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. ఈ సంగతి పక్కన పెడితే MeesalaPilla ప్రోమో 15 మిలియన్స్కు పైగా డిజిటల్ వ్యూస్తో యూట్యూబ్ మ్యూజిక్లో ట్రెండింగ్గా ఉంది. మరోవైపు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరూ ఈ పాటకు రీల్స్ చేస్తున్నారు. చిరంజీవి, Nayanthara మాదిరిగా డ్రెస్లు వేసుకొని స్టెప్పులేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇంకో పక్క పాత పాటకు MeesalaPilla ఆడియో పెట్టి మీమ్స్ చేసి వైరల్ చేస్తున్నారు.